హలో నమస్తే, నేను journalist ynr. బహుశా 2024లో నేను చేసే చివరి వీడియో కావచ్చు ఇది. 2024లో జరిగిన సంఘటనలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియోలో చేస్తున్నాను. 2024వ సంవత్సరానికి అందరం వీడ్కోలు పలుకుతున్నాం. 2024వ సంవత్సరానికి వీడ్కోలు పలికి 25లోకి మనం వెళ్తున్నాం. సో చాలా సంవత్సరాలు ఇలా గడుస్తూ ఉంటాయి. సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ మళ్ళీ కొత్త సంవత్సరంలోకి వెళ్తూ ఉంటాం. కానీ గత సంవత్సరం తాలూకు స్మృతులు మాత్రం చాలామందికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. మనకి పాత సంవత్సరం గుర్తుండకపోవచ్చు, కానీ పాత సంవత్సరాల్లో మనకు జరిగిన కొన్ని అనుభవాలు ఎప్పటికీ మర్చిపోలేని ఉంటవి. అటువంటి మర్చిపోలేని అనుభవాల్ని సాధించుకున్న కొంతమంది వ్యక్తుల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. 2024 అనే సంవత్సరం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జీవితకాలం గుర్తుండిపోతుంది. జీవితకాలం ఆయనకి మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా 2024 సంవత్సరం చాలా రాజకీయ పార్టీలు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా ఎన్నికల ఫలితాలు. 2024 జూన్లో వచ్చిన ఎన్నికల ఫలితాలు ఒక చరిత్రగా మిగిలిపోతాయి. 175 అసెంబ్లీ స్థానాలున్న ఆంధ్రప్రదేశ్లో 164 స్థానాలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. 11 స్థానాల్లో మాత్రమే విజయం సాధించారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తరువాత ఇంతటి తీవ్రమైన పరాజయం, దీన్ని పరాజయం అనే కంటే పరాభవంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. 175కి 175 స్థానాలు నేను గెలుస్తాను, గెలవబోతున్నాను, గెలవడం కోసం ప్రయత్నం చేస్తున్నాను అంటూ చెప్పిన జగన్మోహన్ రెడ్డి కేవలం 11 స్థానాలకు పరిమితం కావడం అనేది ఖచ్చితంగానే ప్రజల ముందు పరాభవంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ స్థాయి పరాభవాన్ని చవిచూసిన జగన్మోహన్ రెడ్డి జీవితంలో 2024 సంవత్సరాన్ని మర్చిపోయే అవకాశం ఏమాత్రం ఉండదు. ఇంతకు మించిన విజయం వచ్చినప్పటికీ ఆ విజయాన్ని స్మరించుకోవాల్సిన సందర్భంలో కూడా పరాభవం గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఆయన జీవితకాలంలో ఎప్పుడు మర్చిపోదు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా 2024 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డికి దొరికిన పరాభవం ఎప్పటికీ మర్చిపోలేనిది. దాంతోపాటు chandrababu నాయుడు గారు, chandrababu నాయుడు ఆయన రాజకీయ జీవితంలో మొత్తం ఆయన పొలిటికల్ కెరీర్లో సాధించిన అతి పెద్ద విజయంగా 2024లో ఆయన సాధించిన విజయాన్ని చూడొచ్చు. 134 చోట్ల ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు విజయం సాధించారు. 175 అసెంబ్లీ స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 134 స్థానాలు సాధించడం అనేది ఖచ్చితంగా చిన్న విషయం కాదు. chandrababu నాయుడు గారికి ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినప్పటికీ ఈ 4 సార్లు ఎప్పుడు కూడా ఈ స్థాయిలో ప్రజలు ఆయనకి ఆశీర్వాదం ఇవ్వలేదు, ప్రజల ఆ స్థాయిలో ఆయనకి ఓట్లేయలేదు. మొదటిసారి టీడీపీ అధినేతగా ఎన్టీ రామారావు ఉన్న సమయంలో ఆయన నుంచి అధికారాన్ని తీసుకున్నారు కాబట్టి అది chandrababu నాయుడు గారికి సంబంధించిన విజయంగా చూడలేము. ఆ తర్వాత 99లోను 2014లోను ఆయన విజయం సాధించారు కూటమిగా. సో ఆ రెండు సందర్భాల్లోనూ బొటాబొటీ మెజారిటీతోటి విజయం సాధించారు. సో మొట్టమొదటిసారి ఒక భారీ విజయాన్ని ఆయన రాజకీయ చరిత్రలో chandrababu నాయుడు గారు మూటగట్టుకోవడం, భారీ విజయాన్ని నమోదు చేయడం అనేది 2024 సంవత్సరంలో జరిగింది. కాబట్టి ఈ 2024 సంవత్సరం chandrababuకు జీవితకాలం మిగిలిపోయే మెమరీగా ఉండబోతోంది. 24ని ఆయన ఎప్పటికీ మర్చిపోయే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. సేమ్ టైం pawan kalyan గారు, pawan kalyan పార్టీ పెట్టి దశాబ్ద కాలం జరిగిన తర్వాత కూడా దశాబ్ద కాలంలో ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రావడం కాదు కదా, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగు కూడా పెట్టలేకపోయారు అంటూ ప్రతిపక్షాలు ఆయన పైన విమర్శలు చేస్తూ ఉంటాయి. ప్రతిపక్షాల కంటే ఆయన్ని వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలన్నీ కూడా విమర్శలు చేస్తూ ఉన్నాయి. 2 చోట్ల పోటీ చేసి 2019లో ఓడిపోయారు, 2014లో అసలు పోటీ చేయలేదు. సో ఆ పార్టీకి భవిష్యత్తు ఉందా లేదా అని చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమిని ఏర్పాటు చేయడంలో కీలకమైన పాత్ర పోషించి బీజేపీ టీడీపీలతో కలిపి ఒక కూటమిని ఏర్పాటు చేయడంలో pawan kalyan కీలకమైన పాత్ర పోషించారు. అంతేకాదు 60 స్థానాల్లో 70 స్థానాల్లో పోటీ చేయాలని పార్టీ కార్యకర్తలంతా కోరుకుంటున్నా వాటన్నింటినీ పక్కన పెట్టి కేవలం 21 స్థానాలకే పరిమితమై 21కి 21 స్థానాల్లో విజయం సాధించిన ఘనత పవన్ కళ్యాణ్కి ఉంటుంది. కాబట్టి ఆయన కూడా రాజకీయ జీవితంలో సాధించిన మొదటి విజయంగా, రాజకీయంలో జీవితంలో సాధించిన మొదటి అపూర్వ విజయంగా దాన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయాల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించడం అనేది ఖచ్చితంగా చిన్న విషయం ఏమాత్రం కాదు. పోటీ చేసిన 2 ఎంపీ స్థానాల్లో, పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించడం అనేది పవన్ కళ్యాణ్కు 2024 సంవత్సరాన్ని ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని సంవత్సరంగా నిలిపి ఉంచుతుంది. ఆయన పవర్ షేర్ చేసుకోవడం కూడా మొదటిసారి చూస్తున్నాం. ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించడం, మొదటిసారి ఆయన అసెంబ్లీకి వెళ్ళడం, మొదటిసారి మంత్రిగా ప్రమాణం చేయడం, సో ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి జీవితకాలం గుర్తుండిపోయే అంశాలుగా ఉండబోతున్నాయి. ఆయనతో పాటు మరో కీలకమైన అంశం తెలంగాణ రాజకీయాలకు సంబంధించి చూస్తే బీఆర్ఎస్ పార్టీ 2001లో ప్రారంభమైన తర్వాత ఈ 23 ఏళ్ల ప్రస్థానంలో బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడూ లేని తీవ్రమైన పరాభవం 2024లో సార్వత్రిక ఎన్నికల్లో జరిగింది. 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలోని 17 లోక్సభ స్థానాల్లో ఏ ఒక్క స్థానాన్ని గెలవలేకపోయింది, 0 స్థానాలకే పరిమితం అయిపోయింది. ఈ 23 ఏళ్ల బీఆర్ఎస్ ప్రస్థానంలో ఈ స్థాయి పరాభవం, ఈ స్థాయి అవమానం బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడూ చూడలేదు. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి అవమానాన్ని నమోదు చేయలేదు. ఒక్క స్థానం కూడా గెలవకపోవడం అనేది బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో మొదటిసారి జరిగింది. కాబట్టి ఈ పరాభవాన్ని లేకపోతే ఈ పరాజయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికీ మరిచిపోయే పరిస్థితి ఉండదు. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే కాదు, తెలంగాణ రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళు ఎప్పుడైనా అనేక సందర్భాల్లో భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ గతంలో 0 స్థానాలు మాత్రమే సాధించింది అని చెప్పుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, భారతీయ జనతా పార్టీ 2 స్థానాల నుంచి ఇప్పుడు కేంద్రంలో అధికారంలోకి వచ్చింది, బలమైన పార్టీగా ఎదిగింది అంటూ చెప్తూ వస్తున్నాం. సో 84లో ఎప్పుడో 2 స్థానాలు మాత్రమే ఆ పార్టీ గెలిచింది, రెండు పార్లమెంట్ స్థానాలు మాత్రమే గెలిచింది. సో దాన్ని ఒక ఎగ్జాంపుల్గా ఇప్పటికీ మనం చెప్తూ ఉంటాం, జాతీయ పార్టీ 2 పార్లమెంట్ స్థానాలు మాత్రమే గెలవడం అనేది చాలా సందర్భాల్లో ఉటంకిస్తూ ఉంటాం. ఇందిరాగాంధీ ఓడిపోవడం అనేది కూడా మనం చాలా సందర్భాల్లో గుర్తు చేస్తూ ఉంటాం. ఇందిరాగాంధీ ఓడిపోయింది, ఇందిరాగాంధీ లాంటి వ్యక్తే ఓడిపోయింది అని, ఎన్టీ రామారావు ఓడిపోవడాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంటాం. బహుశా ఆ తరహా ఒక పొలిటికల్ హ్యాపెనింగ్గానే 2024లో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో 0 స్థానాలకు పరిమితం కావడాన్ని మనం చూడొచ్చు. దాంతోపాటు మరొక కీలకమైన కీలకమైన ఇష్యూ తెలంగాణ పాలిటిక్స్కి సంబంధించి తెలంగాణ పాలిటిక్స్లో క్రియాశీలంగా ఉన్న ఎమ్మెల్సీ kavitha అరెస్టు కావడం, ఆమె దాదాపు 6 నెలల పాటు జైల్లో ఉండడం, ఆ తర్వాత బయటికి రావడం, ఇవన్నీ కూడా ఆమెను ఎప్పటికీ ఈ ఇష్యూని మర్చిపోకుండా చేస్తాయి. 2024లో kavitha అరెస్ట్ అయ్యారు అనేది ఒక చరిత్రగా ఉండబోతుంది. 2024 సంవత్సరాన్ని ఆమె ఎప్పటికీ మరిచిపోయే పరిస్థితి ఏమాత్రం ఉండదు. 2024 ఎప్పుడు వాళ్ళ కళలో ఉంటుంది, 2024 ఎప్పుడు వాళ్ళకి గుర్తొస్తూ ఉంటుంది. 2024 వాళ్ళకు ఒక బ్యాడ్ మెమరీని ఇచ్చింది. గుడ్ మెమరీ, బ్యాడ్ మెమరీ ఖచ్చితంగా ఎవరికైనా గుర్తుంటాయి. సో ఇది బ్యాడ్ మెమరీగా కల్వకుంట్ల కవితకు 2024 సంవత్సరం ఎప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే సంవత్సరంగా ఉంటుంది. ఆమె తీహార్ జైల్లో నెలల తరబడి గడపాల్సి వచ్చిన సంవత్సరంగా 2024వ సంవత్సరాన్ని మనం చూడాల్సిన అవసరం కనపడుతుంది. దాంతోపాటు allu arjun చివరిలో, ఏడాది చివరిలో అల్లు అర్జున్కు సంబంధించిన వ్యవహారాన్ని చూడొచ్చు. allu arjun నిజానికి 2024లో రెండు కీలకమైన ఘటనల్లో ఆయన పార్టిసిపేట్ చేశారు. ఒకటి, భారతదేశ సినీ చరిత్రలో ఇప్పటివరకు ఏ సినిమాకి రానని వసూళ్లను ఆయన పుష్ప 2 ద్వారా సాధించారు. దాదాపు 1700 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు ఓ భారతీయ సినిమా కేవలం భారతదేశంలో అలాగే అబ్రాడ్లో కొన్ని థియేటర్స్లో రిలీజ్ చేసి ఈ స్థాయిలో కలెక్షన్స్ వసూలు చేయడం అనేది ఒక చరిత్ర. సో ఇంత సుదీర్ఘ చరిత్ర ఉన్న భారతీయ సినిమాలో మొట్టమొదటిసారి జరిగింది. ఇది ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకునే అంశంగానే చూస్తారు ఎవరైనా. బట్ allu arjun సెలబ్రేట్ చేసుకోలేకపోయారు. ఎందుకంటే ఆయన అనూహ్యంగా జైలు జీవితం గడపాల్సి వచ్చింది. జైల్లో రాత్రి నిద్ర చేయాల్సి వచ్చింది. తెలంగాణ పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. సంధ్యా థియేటర్ దగ్గరికి ఆయన వెళ్ళిన సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో మహిళ మరణించడం, మరో బాలుడు ప్రాణాపాయాలతో ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ పోలీసులు ఆయన ఈ ఘటనకు కారణమంటూ ఆయన అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. ఒకరోజు వ్యవధిలో ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. సో ఆయన జీవితంలో ఆయన సినీ కెరీర్లో ఫస్ట్ టైం సినిమా యాక్టర్లు ఎవరు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితులు రావడం చాలా అరుదుగానే చూస్తూ ఉంటాం. అంటిల్ అన్లెస్ వాళ్ళు ఏదైనా డైరెక్ట్గా క్రైమ్లో ఎక్కడైనా ఇన్వాల్వ్ అవుతేనే మనం జైలుకి వెళ్ళడం చూస్తూ ఉంటాం. బట్ సినిమా రిలీజ్ సందర్భంగా అక్కడికి వెళ్ళడం, ఆ సందర్భంగా చనిపోవడం, దానికి సంబంధించి ఆయన జైలుకు వెళ్లాల్సి రావడం, ఇవన్నీ కూడా allu arjun లైఫ్ టైం గుర్తుపెట్టుకునే మెమరీస్గా ఉంటాయి. బ్యాడ్ మెమరీ కావచ్చు ఇది, బట్ గుడ్ మెమరీ కూడా ఇదే సంవత్సరం ఉంది. గుడ్ మెమరీ కంటే కూడా బ్యాడ్ మెమరీ ఆయనకు ఒక లైఫ్ టైం ఒక మెమరీగా ఉండబోతోంది. ఎప్పటికీ 2024 సంవత్సరాన్ని అల్లు అర్జున్తో పాటు allu arjun అభిమానులు కావచ్చు, ఆయన ఫ్యాన్స్ కావచ్చు, ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, ఎప్పటికీ ఎప్పటికీ మరిచిపోలేని ఘటన చూస్తున్నాం. మనం భారత దేశాన్ని బాలీవుడ్కి సంబంధించి చూస్తే సల్మాన్ ఖాన్, సంజయ్ దత్ లాంటి వాళ్ళు జైలు జీవితం గడపడానికి చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉంటాం. సో తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా allu arjun జైలు జీవితం గడపడం, జైలుకి వెళ్ళి రావడం అనేది కూడా ఎప్పటికీ మరిచిపోలేని ఒక అంశంగా ఉండబోతుంది. సో వీళ్ళు ఇక చాలా ఉన్నాయి. ఒక 5-6 ఇష్యూస్ని నేను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నా. ఈ 5-6 ఇష్యూస్తో రిలేట్ అయి ఉన్న ఈ వ్యక్తులు ఎవ్వరూ కూడా 2024 సంవత్సరాన్ని ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోరు. బహుశా వాళ్ళందరికీ 2025 సంవత్సరం బాగుండాలి, వాళ్ళకి మంచి జరగాలని కూడా కోరుకుందాం. Thank you.